Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల నూతన సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, వాటి ప్రభావం ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఈ సంవత్సరం అంతా ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో తెలియజేస్తారా?
తప్పకుండా. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మామూలుగా ఇప్పుడు ద్వాదశ రాశుల్లో నవగ్రహాలు ఎక్కడ ఉంటాయనేది మనం మాస ఫలితాల్లో ఇదివరకు చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఏంటంటే సంవత్సర ఫలితాలు కాబట్టి, అంటే రెండు వేల ఇరవై నాలుగు మొత్తం సంవత్సర ఫలితాలు కాబట్టి నాలుగే మెయిన్ గ్రహాలండి. సో ముఖ్యంగా ప్రేక్షకులు మీరు కూడా గుర్తుపెట్టుకోండి, చంద్రుడు ప్రతిరోజు ఒక నక్షత్రం మారుతూ ఉంటాడు. అలాగే బుధుడు ఇరవై రోజులకు ఒకసారి రాశి మారుతూ ఉంటాడు. శుక్రుడు కూడా ఇరవై నుంచి ముప్పై రోజుల రాశి మారుతాడు. అలాగే రవి ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. అలాగే కుజుడు నలభై ఐదు రోజులకు ఒక రాశి నుంచి ఇంకో రాశి మారుతాడు. కాబట్టి ఇవన్నీ అంత ఇంపాక్ట్ ఉండవండి ఈ మిగతావి. కానీ ముఖ్యంగా మెయిన్ మటుకు గురు సంవత్సరం సంవత్సరానికి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతారు. అలాగే శని రెండున్నర సంవత్సరాలకు ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారుతారు. అలాగే రాహుకేతు ఇద్దరు కూడా ఏనార్థం ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి మారడానికి సమయం పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనం చూసుకోవాల్సింది గోచార ఫలితాలు, సంవత్సర ఫలితాలు చూసుకున్నప్పుడు ముఖ్యంగా ఈ ఏ రాశుల వాళ్ళకి ఏ స్థానాల్లో రాహు, కేతువు, గురు, శని మన రాశి నుంచి ఏ రాశుల్లో ఏ స్థానాల్లో ఉన్నారో దాన్ని బట్టే గోచారం చెప్పుకోవాలన్నమాట. కాబట్టి ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు మొత్తం చూసుకుంటే రాహు మనకి మీన రాశిలో ఉంటారు ఈ సంవత్సర కాలం అంతా రెండు వేల ఇరవై నాలుగు. అలాగే కేతు వచ్చేసి మనకి కన్యారాశిలో ఉంటారు సంవత్సర కాలం అంతా. అలాగే శని స్వస్థానంలోనే మనకి కుంభరాశిలోనే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొత్తం మన కుంభరాశిలో ఉంటారు. ఒక గురువు మటుకు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకి వృషభ రాశిలోకి వస్తారండి గురువు. కాబట్టి గురువు ఒక్కరే మారుతున్నారు కాబట్టి మనం దాన్ని బట్టి చెప్పుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇవ్వండి, ఈ ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాలు ఏ రాశిలో ఉన్నాయో తెలుసుకుంటే సరిపోతుంది.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, గ్రహాల స్థితిగతులు ఎక్కడ ఉన్నాయి, ఎలా ఉంది తెలియజేస్తారు?
తప్పకుండా అమ్మా. వృషభ రాశి అనగానే మనకి కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఈ రాశి వారికి ముఖ్యంగా ప్రస్తుతం గురు వ్యయంలో ఉన్నా కూడా ఏప్రిల్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండో తారీఖు నుంచి రాశిలోకి ప్రవేశిస్తాడు.
రాశిలోకి ప్రవేశించినప్పుడు కొంచెం దయబలం బాగానే ఉన్నట్టు, అంటే వ్యయస్థానం కన్నా కూడా రాశిలో ప్రవేశించినప్పుడు ఒక సెవెంటీ పర్సెంట్ దయబలం ఎక్కువగా ఉన్నట్టునే చెప్పుకోవాలి. ముఖ్యంగా మనకి చూసుకున్నప్పుడు పంచమ స్థానంలో కేతు ఉన్నాడు. పంచం అంటే క్రియేటివిటీ, ఇంటెలిజెన్స్, లాజిక్, అది కాకుండా సంతాన స్థానం. సో పంచమ స్థానంలో కేతు ఉన్నందుకు క్రియేటివిటీ, ఇంటెలిజెన్స్, లాజిక్ బాగానే ఉంటుంది. సంతానం విషయం కూడా మనం పర్వాలేదనే ఉంటుంది మేడం, ఒక ఫిఫ్టీ పర్సెంట్ పర్వాలేదు అనుకోవాలి సంతానం కలిగేందుకు అవకాశాలు. అలాగే నెక్స్ట్ వచ్చేసి లాభస్థానంలో మటుకు రాహు ఉన్నాడు. సో లాభాన్ని చేకూరుస్తాడు. ఎంతమంది పాపులు మనకి లాభస్థానంలో ఉంటే అంత మంచిదండి. సో శుభులున్నా చాలా మంచిది, పాపి ఉన్నా కూడా మంచిదే. కాబట్టి లాభస్థానంలో రాహునందుకు లాభాన్ని చేకూరుస్తాడు. సో లాభస్థానం వచ్చేసి మనకన్నా పెద్దవాళ్ళు, అంటే మనకన్నా పెద్దవాళ్ళు అంటే కనుక అన్నయ్య అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. సో వాళ్ళకు కూడా బాగానే ఉంటుందండి. ఈ వృషభ రాశి వారు ఎవరైతే అన్నయ్య కానీ అక్కగారు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ సంవత్సరం అంతా బాగానే ఉందని చెప్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి శని మనకి దశమ స్థానంలో స్వస్థానంలో కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి శశయోగం అని అంటారు దాన్ని, స్వస్థానంలో ఉన్నప్పుడు. కాబట్టి ముఖ్యంగా ఆరోగ్య ఆయుష్ విషయంలోకి వస్తే కనుక శని ఆరోగ్యానికి కారకుడు, ఆయుష్ కూడా కారకుడు అండి. కాబట్టి ఆరోగ్య ఆయుష్ పరిపూర్ణంగా చాలా బాగుంటుంది వృషభ రాశి వారికి. అది కాకుండా మెయిన్ వృషభ రాశికి అధిపతి శుక్రుడయ్యాడు. అలాగే వృషభ రాశిలో చంద్రుడు ఉచ్చస్థానంలో ఉంటాడు. చంద్రుడు మనస్కారకుడు, బుద్ధికారకుడు. అలాంటి వృషభ రాశికి ముఖ్యంగా తల్లి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉన్నాయండి. ఎవరికైతే తల్లి యొక్క ఆశీస్సులు అంటే తండ్రి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా ఉంటాయో తప్పకుండా వాళ్ళు సక్సెస్ అవుతారు హండ్రెడ్ పర్సెంట్. కాబట్టి అది పరిపూర్ణంగా వృషభ రాశి వారికి ఉంది కాబట్టి ఇటు శని బలం పరిపూర్ణంగా ఉంది, ఇటు రాహు బలం పరిపూర్ణంగా ఉంది, ఇటు కేతు బలం కూడా బాగుంది. గురువు కూడా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ బలంగా ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా మనకి ఉత్తమంగా ఉంటుందని చెప్పుకోవాలి.
అయితే విదేశీ యానం చేయాలనుకునే విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ ఈ విదేశీ యానం అనేది ఫలిస్తుందా? వాళ్ళకి అవకాశం ఉందా?
తప్పకుండా అండి. విదేశీయానం ఉద్యోగస్తులుగానే అన్నప్పుడు మనం ముందుగానే ఇందాక అనుకున్నాం, శని మనకి స్వస్థానంలో ఉన్నాడు. శని ప్రొఫెషన్ కారకుడు, ఉద్యోగ కారకుడు కూడా శని అండి ఎవరికైనా సరే. అలాంటి ప్రొఫెషన్ కారకుడు, ఉద్యోగ కారకుడు, ఉద్యోగ స్థానమే దశమ స్థానం అండి. అలాంటి దశమ స్థానంలో శని మనకి స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా ఉద్యోగంలో సక్సెస్ ఉంటుంది. మనకి ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉంటాయి, నేమ్ అండ్ ఫేమ్ ఉంటాయి, మంచి శాలరీ హైక్ ఉంటుంది, మంచి పోస్ట్ కూడా వస్తుంది. ఇది కాకుండా ఫారెన్ టూర్ కానీ విజిట్స్ కానీ, ఇది కాకుండా మంచి అసైన్మెంట్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అలాగే విద్యార్థులు కూడా సేమ్ వర్తిస్తుంది. ఉద్యోగస్తులకు ఎలా అయితే వర్తిస్తుందో విద్యార్థులు కూడా అలాగే వర్తిస్తుంది. ఖచ్చితంగా విద్యార్థులు కూడా గట్టిగా ప్ర ఏదైనా సరే అండి మానవ ప్రయత్నం ఇంపార్టెంట్. మనం మానవ ప్రయత్నం చేయకుండా రాశి ఫలితాలు బాగానే ఉన్నాయి, ఈ సంవత్సరం అంతా కూడా మనకు బాగానే ఉందని చెప్పి మనం కామ్గా కూర్చుంటే అవదండి. ఖచ్చితంగా seventy to eighty percent me hard work ఉంటే మిగతా ట్వంటీ పర్సెంట్ అది అదృష్టమైనా అవ్వచ్చు, లేదంటే దైవబలమైనా అవ్వచ్చు, లేదంటే దైవానుగ్రహమైనా అవ్వచ్చు అన్నమాట. కానీ మనం ట్వంటీ కష్టపడి ఎయిటీ దైవబలం కావాలి లేకపోతే అదృష్టం కావాలంటే మటు ఖచ్చితంగా జరగదు.
అంటే గురుగారు కొంతమంది అంటారు రాశి ఫలితాలు మేము చెక్ చేసుకున్నాము, కొంతమందికి మాకు అట్లానే గురుగారు చెప్పిన మాదిరిగానే జరిగిందంటారు, కొంతమంది లే మాకు అలా జరగలేదని చెప్తుంటారు. ఎందుకు ఆ వేరియేషన్స్ వస్తాయంట?
అది జరిగే వాటిల్లో తొంభై పర్సెంట్ లేదంటే తొంభై తొమ్మిది పర్సెంట్ హార్డ్ వర్క్ చేశారండి.
ఈ మిగతా జరగని వాటిల్లో మటుకు వాళ్ళకు కొంచెం జాతకం కూడా మీడియంగా ఉండి ఉండొచ్చు, ప్లస్ వాళ్ళు హార్డ్ వర్క్ చేయలేదు.
జాతకం కూడా చెక్ చేసుకోవాలి.
జాతకం చెక్ చేసుకోవాలండి. జాతకం చెక్ చెక్ చేసుకోకపోతే రాదు. ఎందుకంటే జాతకంలో ఖచ్చితంగా మనకు ఒక సెవెంటీ పర్సెంట్ బాగుందనుకోండి, ఈ గోచార ఫలితాలు మనకి యాడ్ అయ్యి బాగుంటాయి. కానీ జాతకం మంది థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉండి ఖచ్చితంగా మనకి ప్రమోషన్ రావాలి లేకపోతే ఇంకోటి రావాలంటే కనుక రాదు. మెయిన్ హార్డ్ వర్క్ కనుక మీది నైంటీ పర్సెంట్ ఉంటే ఖచ్చితంగా ఈ రాశి ఫలితాలు, గోచార ఫలితాలు, మాస ఫలితాలు బాగా మ్యాచ్ అవుతాయి. హార్డ్ వర్క్ లేకపోతే మటు ఖచ్చితంగా మ్యాచ్ అవ్వవు. నాస్తికులైతే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవ్వవు. అసలు జ్యోతిష్యాన్ని నమ్మనివాడు, దేవుణ్ణి నమ్మనివాడు అయితే ఖచ్చితంగా జరగదు. ఎందుకంటే సింపుల్ గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న రోడ్డు మీద ఒక చిన్న విగ్రహం లేకపోతే ఒక రాయ పెట్టి వాళ్ళకి దండం పెడతారు. ఓన్లీ మీ నమ్మకంతో తగ్గుతుంది. డాక్టర్ గారు ఇచ్చే మందు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కరెక్ట్ బెస్ట్ అల్టిమేట్ మెడిసిన్ అయ్యి ఉంటుంది. వాళ్ళు ఇరవై ఏళ్ళు చదివారు కాబట్టి అది బెస్ట్ మెడిసినే ఇస్తారు. కానీ ఓన్లీ డాక్టర్ గారి మీద నమ్మకంతో మీరు వేసుకున్న మందే మీకు తగ్గిపోతుంది. ఓన్లీ నమ్మకంతో ప్రపంచం నడుస్తుందండి. ఆ దేవుడైనా, మనుషులైనా, మనకి బాం బాంధవ్య బాంధవ్యాలైనా, స్నేహితులైనా ఎవరైనా సరే నమ్మకం లేని చోట ఎలాంటిదైనా కూడా పనిచేయదు. కాబట్టి నవగ్రహాలు అవనివ్వండి, దేవుడు అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, నమ్మితే ఖచ్చితంగా జరుగుతుంది. కానీ దానికి తగ్గ శ్రమ మటుకు నైంటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ పెట్టాలి. హండ్రెడ్ పర్సెంట్ పెడితే ఖచ్చితంగా జరుగుతుందండి.
అయితే వృషభ రాశి వారికి ఉద్యోగస్తులకి చాలా బాగుందని చెప్పారు, మరి వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది?
వ్యాపారస్తులు కూడా పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా శని ఎప్పుడైతే ప్రొఫెషన్ కారకుడు, ఉద్యోగ కారకుడు, అలాగే మనకి ఉద్యోగ స్థానంలో ఉన్నాడు కాబట్టి మన ఉద్యోగ స్థానం చూసినప్పుడు వ్యాపార స్థానం కూడా అలాగే చూడాలి, దశమ స్థానాన్ని చూడాలి. కాబట్టి వారికి కూడా చాలా బాగుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా కొద్దిగా అంటే మరీ హండ్రెడ్ పర్సెంట్ పెట్టుబడి పెట్టకుండా ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ అదే సెవెంటీ పర్సెంట్ మీరు పెట్టుబడి పెట్టుకోండి. ఎందుకంటే గురువు అనే గ్రహం మటుకు సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటే బలం ఉంది కాబట్టి వృషభ రాశి వారికి, గురువు ధనకారకుడు కూడా అవుతాడు కాబట్టి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటే బలం ఉంది కాబట్టి వృషభ రాశి వారికి ప్రస్తుతం మీరు కొంచెం ఆచితూచి మీరు పెట్టుబడి పెడతారు కదా, తప్పకుండా మీకు కలిసి వస్తుందని చెప్పుకోవాలి.
అయితే అదృష్టం ఎలా ఉంది వీరికి?
అదృష్టం పరిపూర్ణంగా ఉందండి. ఎందుకంటే వృషభ రాశి వారికి భాగ్య దశమాధిపతి అంటే వృషభ రాశి అయినా వృషభ లగ్నమైనా అదృష్టకారకుడు, యోగకారకుడు, లక్ ఫేవర్ చేసే గ్రహం భాగ్య దశమాధిపతి అయిన శని అండి. కాబట్టి అలాంటి శని దశమ స్థానంలో స్వస్థానంలో ఉన్నాడు కాబట్టి అదృష్టం అనేది మటుకు నైంటీ నైన్ పర్సెంట్ ఉందండి. అందుకే చెప్తాను, హార్డ్ వర్క్ నైంటీ పర్సెంట్ మీరు పెడితే అదృష్టం నైంటీ నైన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం మీరు చాలా బాగుంటుంది. అంటే ఇప్పటిదాకా అది ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు శని అక్కడే ఉంటాడు కాబట్టి వృషభ రాశి వారికి ఇంకా చాలా బాగుంటుంది. ఆ తర్వాత కూడా లాభస్థానంలో ఉంటాడు. సో రెండు వేల ఇరవై ఎనిమిది దాకా కూడా పట్టిందల్లా బంగారం చెప్పుకోవచ్చు వృషభ రాశి వారికి. కొంచెం దైవబలం పెంచుకోండి, దైవనామస్మరణ చేయండి, అలాగే హార్డ్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ చేస్తే తప్పకుండా మీకు కలిసి వస్తుంది.
ఇంకా ఎటువంటి పరిహారాన్ని పాటిస్తే వీళ్ళకి బాగుంటుంది?
ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు రాహుకేతుల బలం బాగానే ఉంది, శని బలం బాగానే ఉంది కాబట్టి ఈ సంవత్సరం ఈ గురువు బలం అనేది కొంచెం మిశ్రమంగా మీడియంగా ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఉంది కాబట్టి సేమ్ అండి, దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ఆరాధించాలి. ప్రతి గురువారం ఉపవాసం ఉంటే బెస్ట్ ఈ సంవత్సర కాలం. నెక్స్ట్ ఏడాది నుంచి ఎలాగో గురుబలం వస్తుంది, మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు నుంచి గురుబలం స్టార్ట్ అవుతుంది కాబట్టి వృషభ రాశి వారికి ఈ సంవత్సర కాలం ప్రతి గురువారం ఉపవాసం ఉండడం, అలాగే ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, దత్తాత్రేయ స్వామి గుడికి ప్రతి గురువారం వెళ్తే మంచిది. అలాగే వీలైతే కనుక రాఘవేంద్ర స్వామి టెంపుల్ కూడా వెళ్తే కనుక మీకు మంచి మిరాకిల్ జరుగుతుంది. సో ఖచ్చితంగా దైవానుగ్రహం, గురువుల యొక్క ఆశీస్సులు కావాలండి వృషభ రాశి వారికి. అది ఉంటే కనుక తప్పకుండా మీ జీవితం చాలా బాగుంటుంది.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వృషభ రాశి వారికి ఏ ఏ గ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి, వాళ్ళకి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, వాహనం, వివాహం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం వీటికి సంబంధించి ఏ విషయాలు తెలుసుకోవాలన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందొచ్చు.